బ్రదర్, బస్సులో పోయే సుఖమే వేర్రా. మనం సీట్లో కూర్చున్న వెంటనే మన చెక్కిలి పక్కకి ఒక నడుమొస్తుంది. అప్పుడు మన ఒళ్ళు పొయ్యిలా రగులుతుంది. ఎప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తుందా వస్తుందా అని మనసు ఉప్పొంగుతుంది. అది ఎప్పుడో తెలుసుకున్న డ్రైవర్ వేస్తాడు ఒక సడన్ బ్రేక్. ఆ సందర్భంలో మనం ఆ నడుముని టచ్ చేయొచ్చు.
ఏరా లల్లా వెదవా పోకిరి, నువ్వు అసలు మనిషివేనా? అమ్మాయిల నడుము పట్టుకోవడానికి బస్ ఎక్కా ఉంటా? Dirty rascal. Conductor, వీడి సంగతి చూడండి. ఆ చూపేంట్రా, ఏంటి ఉత్తమంలో నటిస్తున్నావు? దిగరా, దిగో.
అయ్యో
అయ్యో, మళ్ళీ బస్ ఎక్కకుండా చేయాలి.
అమ్మ చూస్తారు కదా. ఓకే.
పబ్లిక్ బస్సులో మేమున్నప్పుడు సిస్టమ్ చేస్తే వదులుతామా?
నేను రా ప్రభుని మాట్లాడుతున్నాను.
బస్సు నడుము బుగ్గ టచింగా
అంతేరా, అది నన్ను కుక్క గిక్క నోటికి చుట్టూ అయ్యో ఎందుకు అడుగుతావులే. తర్వాత రెండు మూట కట్టి బయటకు వేస్తే అవతల వాడేశారా.
అంతేనా? నిన్ను చెప్పుతో కొట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి వదలలేదా?
అది కూడా జరగాలంటావా?
నాకే జరిగిందే. నా ముఖాన ఉమ్మేసి చెప్పులతో కొట్టి ఈవిటీజింగ్ కేసులో బుక్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కట్టి కొట్టడం రెండో రోజు ఈటీవీ స్పెషల్ వార్తలో చెప్పారబ్బా.
ఇదంతా నాకు ముందుగా ఎందుకు చెప్పలేదురా?
నువ్వెక్కడ అడిగావు? కొత్త పెళ్లి కొడుకు పొద్దురగడనంటే పోతే అందుకు నేను ఆ బాధ్యుణ్ణి
చంపేస్తాను. పెట్టరా ఫోను.
పెట్టేశాడు. ముందు కాడతో పుట్టిన వెధవా.
నాన్న, ముందు కాలుతో పుట్టినెవరు నాన్న?
రే పరా.
నేనే కదా.
అబ్బా,
నేను
ఈ కిలాడి మా ఇంట్లోకి ఎలా వచ్చిందబ్బా?
ఈ జిడ్డు మొహం గాడు ఎక్కడికి ఎందుకు వచ్చాడబ్బా? చెప్తా చెప్తా. ఏమండి, దీన్ని ఇక్కడ చూడగానే షాక్ అయిపోయారు కదా? నేను అప్పుడప్పుడు చెప్తుంటాను కదండి నా ఫ్రెండ్ సంగీత సంగీత అని. ఆ సంగీత ఇదే. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం సింగపూర్లో సెటిల్ అయింది. మనమే వెళ్ళి సింగపూర్లో దీన్ని చూడాలేమో అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల ఇదే ఇక్కడికి వచ్చేసింది.
ఏమండి, దీనికి డాక్టర్ సీట్ వచ్చింది, అది మన ఊళ్ళోనే. కానీ ఇదేమో ఈ ఊళ్ళో మంచి లేడీస్ హాస్టల్ ఉందా అని నన్నే అడుగుతుంది. అంతంత కొంప ఉండగా ఇది నన్ను ఇలా అడగచ్చా? అందుకనే మన గెస్ట్ రూమ్ లో ఉండమని చెప్పేశాను. అది మాత్రమే కాదండి, అది ఇక్కడ ఉండడమే సేఫ్టీ. బయట ఎక్కడనే ఉందనుకోండి, పోకిరి వెధవలు గొడవ చేయరు. ఏమండి, ఇది సైలెంట్ గా ఉందని తక్కువగా అంచనా వేయకండి. నోరు తెరిచిందా సూట పక్కయేనండి. ఏరా కౌండ్రల్, నీకు అసలు బుద్ధుందా? ఆడవాళ్ళ నడుము పట్టుకోవడానికి బస్సు ఎక్కుతుంటారా? Stupid idiot scoundrel. ఛీ! మీ ఆయన ఏ టైపు? చాలా రిజర్వ్ టైప్. వంచిన తల ఎత్తరు, ఎత్తారంటే దించరు. ఏ, ఎందుకని అంటున్నావు? మా ఆయన మీద నీకేమిటి అనుమానం? ఏం లేదు, నువ్వే ఆకతాయి పిల్లవి, ఈ లల్లాయి పార్టీ ఎక్కడ దొరికిందని. మా ఆయన లల్లాయి పార్టీ అని నీకెలా తెలుసే? ఈ రోజు బస్సులో ఒకడు నా నడుం పట్టుకున్నాడని చెప్పాను, అది ఇంకెవరు చెయ్యో కాదు, నీ వారి మొరటి చెయ్యి. ఇలా చూడు, మా ఆయన చెయ్యి మొరటి చెయ్యి అది ఇది అన్నావంటే నాకు చాలా కోపం వస్తుంది. మా ఆయన చెయ్యి సున్నితం. ఆ ఒకవేళ ఇలా జరుగుండొచ్చు, నీ నడుమే మా ఆయన చేతిని తాకుండొచ్చుగా. ఓహో అలాగా? ఏ, మా ఆయన తొంగి చూస్తారే కాని తాకి చూడరు. నిజం చెప్పాలంటే మా ఆయన విల్లు లేని రాముడు. సరే, త్వరగా స్నానం చేసిరా, టిఫిన్ చేద్దాం. మీ ఆయన విల్లా ప్లేటా అనేది నేను రుజువు చేస్తాను. దీన్ని ఆన్ చేసి హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకో, అతను మాట్లాడేది క్లియర్గా రికార్డ్ అవుతుంది. ఓకే
సరే, అతను రాముడో కాదో తెలుసుకోవడానికి నన్ను హనుమంతుడిలా పంపిస్తున్నావు అన్నమాట.
అలా అనుకోకే.
సరే సరే, నువ్వు డబ్బులు ఇస్తానన్నావు సరే, ఒకవేళ కృష్ణుడిలా అతని లీలన్నీ నా మీదే చూపించాడనుకో.
అందుకే ఈ కటింగ్ ప్లేయర్ దుబాయ్లో కొన్నాను.
మీ ఐటమ్స్ చూస్తున్నానండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. కాకపోతే ఖరీదు చాలా ఎక్కువగా ఉంది సార్. శాంపుల్ ఇక్కడే ఉన్నామండి, అమ్ముడుపోతే ఆర్డర్ ఇస్తామండి.
Good morning sir.
Good morning. లోపలికి వెళ్ళి చూడండి. మిమ్మల్ని కాదు సార్, ఇక్కడ కస్టమర్.
సార్, నేను మీతోనే మాట్లాడాలి.
సార్, నేను తర్వాత మాట్లాడతాను సార్, చెప్పండి.
సార్, నాకేదన్నా పని కావాలి.
ఓ సారీ అండి, ఇక్కడ అందరూ జెంట్సే పనిచేస్తున్నారు, ఉన్న వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు, పైగా మీకు లేడీ. సారీ అండి.
సార్, మా ఇంట్లో జెంట్స్ లేనందువల్ల నేనే పని చేయాల్సి వస్తుంది.
అర్థమైన ఎలా చెప్పడం, ఇలా చూడండి, నాకంటూ ఒక పాలసీ ఉందండి, లేడీస్ నేను పనిలో పెట్టుకోనండి, ప్లీజ్.
సార్, మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పండి.
మీతో సపరేట్ గా మాట్లాడాలి.
సరే, లోపలికి రండి. చెప్పండి.
నన్ను మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి సార్. ఏ, ఇది వేసి విను, నా పని పూర్తయినట్లే.
తీసుకో, తీసుకున్నావా?
నాకు ఆయన ఇచ్చారు.
ముందా పాడు సరిగా వేసుకోండి, వేసుకోండి. ఎందుకు ఇలా తప్పుడు మార్గంలో పడతారు? ఇలా చూడండి, జీవితంలో కష్ట నష్టాలు వస్తాయండి, వాటిని తట్టుకోవాలండి. అదేనండి జీవితం. ఏదో కష్టం ఉంటే వచ్చారు, నేను ఉద్యోగం ఇవ్వడం కుదరదు, నాకు తోచిన డబ్బు ఇస్తాను, తీసుకుని వెళ్ళిపోండి. నేను మీరు అనుకున్న చెడ్డవాడిని కానండి, తీసుకోండి.
ఏమిటి తను మిగతా వాళ్ళ దగ్గర మంచివాడుగా ఉన్నాడు, నా దగ్గర అలా బిహేవ్ చేశాడు. నేను కూడా అతనిలాగే ప్రవర్తించి నా వల్ల వేసుకుంటాను, నాకు సెక్యూరిటీగా ఉంటాడు. హలో, ఏమిటి ఫ్రీజ్ అయ్యారు? మీరు ఎక్సర్సైజ్ చేయడం ఇంతవరకు చూడలేదు. మీ బాడీ ఇంత స్లిమ్ గా ట్రిమ్ గా ఎలా ఉంచుకుంటున్నారు?
నేను రోజు బస్కి ఇస్తానండి,
అది భోజనం, కానీ చిల్లర తిళ్ళు ఉంటాయి కదా, అదే ఎక్సర్సైజ్. అవును, మీ కాళ్ళు ఎంత దాకా ఎత్తగలరు?
ఇంత దాకా ఎత్తాను.
ఇంతేనా?
ముందు ఇంతవరకు ఎత్తాను, తర్వాత ఇంత దాకా ఎత్తుతాను. ఏం కిక్.
దీనికి ఎంత షాపింగా? నా స్టమక్ చూడండి, కావాలంటే టచ్ చేసి చూడండి. ఇప్పుడే వేశాను. ఏమండి, వేడి వస్తున్నాయి. బాబు, నీ కొట్టు కలెక్షన్ ఎలక్షన్ లో డిపాజిట్ పోయినట్టు. ఏదో నా వంతు సాయం నేను చేశాను. సార్, ఇక నుండి నేను మీ కొట్టుకే వస్తాను.
Welcome.
ఎందుకంటే యాభై ఇవ్వాల్సి వస్తే ఐదు వందలు ఇస్తారు కదా.
ఏమిటబ్బా నంబర్ దొరకటం లేదు.
ఏ నెంబర్ డయల్ చేశారు sir?
Eight two five double two five four.
అది మన షాప్ నెంబర్ కదా sir.
Good, you are appointed.
Sir నేను ఇక్కడే పనిచేస్తున్నాను కదా సార్.
సరే, మా ఇంటి నెంబర్ ఎంత?
ఇరవై ఎనిమిది
నేను అడిగింది ఫోన్ నెంబర్ అయ్యా.
నలభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై ఎనిమిది ఎనిమిది సార్. సార్ రిసీవర్ ఎత్తలేదు.
నేను వాళ్ళు లీవ్ తీసుకుంటాను.
నువ్వు రామకృష్ణ నాకు తెలుసబ్బా, వీడికి తెలుసా? నువ్వు వెళ్ళి రెండు ప్లేట్లు గోపి మంచూరియన్ తీసుకొచ్చి నాకివ్వు, టిప్స్ వారికి తీసుకో వెళ్ళు. అసలు ఏంటంటే నాలుగు చక్రాలను అంబాసిడర్కే ఒక స్టెప్ని పెట్టుకుంటున్నారు. ఎందుకు? పంచర్ అయినా సరే బండి ఆకుండా ముందుకు నడవడానికి. అర్థమైందా?
ఇప్పుడు అందరూ ఇంట్లోనే జనరేటర్ పెట్టుకుంటున్నారు. ఎందుకు? కరెంటు పోయినా సరే వెలుతురు రావటానికి. అందుకోసమని ఫ్యూజ్ క్యారియర్ తీసేయమని నేను చెప్పట్లేదే.
రే వధవా, ఇప్పుడు ఏమిటి నువ్వు చెప్పేది?
నా కోసం నేను బోర్నవిటా ఆర్డర్ చేసుకున్నానులే, కానీ నీకు చెప్పొచ్చేది ఏంటంటే ఇటువంటి మంచి అవకాశం నీ జీవితంలో నీకు దొరకడం ఒక లక్. అదేమిటంటే బుక్ ఎప్పుడూ ప్రింట్ చేస్తారు, కానీ బోనస్ బుక్ అప్పుడప్పుడే ప్రింట్ చేస్తారు. అలా ప్రింట్ చేసినప్పుడు రెండూ కలిపి చదివేవాడే తెలివైన వాడు.
అయ్యో రామా.
కరెక్ట్. రాముడంటే ఒకే బాణం, ఒకే మాట, ఒకే భార్య. అదే కృష్ణుడైతే రెండు మాటలు, రెండు బాణాలు, ఇద్దరు భార్యలు. నువ్వు సింగిల్ డబల్స్ అనేది నువ్వే డిసైడ్ చేసుకో.
వాడిని చూడవే, వాడు గుచ్చి గుచ్చి చూస్తున్నాడు. ఎవడో చూస్తే మనకేంటే, మనం వాళ్ళని చూస్తే కదా వాళ్ళు మనల్ని చూసినట్టు తెలుస్తుంది. వాడు తిరిగి తిరిగి మనల్ని చూస్తున్నాడు, నాకెందుకో భయంగా ఉంది. ఏయ్, ఎందుకు టెన్షన్ అవుతావు? ఉండు, దీనికి ఇప్పుడే ఫుల్ స్టాప్ పెట్టేస్తాను. ఎక్స్క్యూజ్ మీ, కొంచెం ఇలా వస్తారా? కూర్చోండి. అలా కాదు, ఇలా కూర్చోండి. Nice glass, very good smile also.
Thank you.
అవును, మా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు?
కొత్తగా ఉన్నారని.
ఓహో, అయితే కొత్తగా పాఠం చెప్తాను, అలాగే చెప్తారా?
ఓకే.
నేను చూసిన ఫిగర్ కాకి కాదు, కాకి కోకిలైనా లాభమేమి? ఏంటి మాట పడిపోయింది? ఇవే మాటలు క్లాస్ వర్క్ లో వెయ్యి సార్లు రాయాలి, లేదంటే
నేను చూసిన ఫిగరు కాకి కాదు, కాకి కోకిల అయిన లాభమేమి? నేను చూసిన ఫిగరు కాకి కాదు, కాకి కోకిల అయిన లాభమేమి?
మంచినీళ్ళు తాగండి.
ఈనాటి ప్రత్యేక అతిథి అయిన వీరి గురించి మీకు ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సమాజ వికాసానికి పాటుపడుతున్న ఆదర్శమూర్తి వీరు. ఆయనకి ఎన్ని పనులున్నప్పటికీ వాటన్నిటినీ పక్కకు పెట్టి మన కోసం విచ్చేసినటువంటి వీరికి మనం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. నమస్కారం.
ఇక నుంచి ఇలాంటి పాడు పని చేయకూడదు.
ఉదయం లేవగానే సుప్రభాతంలో పాట వచ్చి వాళ్ళకి వస్తూ కూర్చుంటారు. కాస్త చీకటి పడగానే మందు గ్లాస్ పుచ్చుకుని రెడీ అయిపోతారు. ఇలా చూడండి, మీరు రోజు తాగడానికి కూడా నేను భరించగలను, కానీ ఏమీ తినకుండా నా ఖాళీ కడుపుతో ఉండడాన్ని నేను భరించలేను. రాత్రి ఏం చేశారో తెలుసా?
ఏం చేశానే?
భోంచేయలేని వంక పట్టుబట్టారు.
అంతేనా?
తర్వాత నేనే నానా కష్టపడి నా చేత మీకు అన్నం తినిపించాను. తినిపించేటప్పుడు నా వేలు కొరికేశారు.
వేళ ఎక్కడా?
ఇదిగా.
నేనేమన్నా మొత్తం ఉండి భోజనం వద్దు అని నీతో చెప్పానా? అదేం లేదు, నేను అలా అంటే నీ బంగారు చేతి నా నోట్లో పెట్టి తినిపిస్తూ ఉంటే నీ వేలు కొరుకుదామని.
ఏమండి, నిజంగానే అంటున్నారా?
నిజంగా కాళ్ళు రోజు చూస్తున్నావే, నేను ఇంక స్నానం చేయలేదే.
మీ కాళ్ళు చూపించండి. పర్వాలేదు, నేను స్నానం చేశాను.